అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. ఈరోజు నేను మీ ముందుకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన కస్టమర్లలో ఒకరు రాచవీడు ఈ పేరేంటి కొత్తగా ఉంది, ఈ పేరు ఎందుకు పెట్టాలనుకున్నారు, ఎందుకు పెట్టారు అని అడిగారండి. రాచవీడు అంటే అది మా ఊరి పూర్వనామం అండి. మా ఊరి పేరు రాయచోటి. రాయచోటి పూర్వనామం రాచవీడుగా ఉండేదండి. ఎంతోమంది చోళ, పల్లవ, విజయనగర సామ్రాజ్య రాజులు పరిపాలించేవారండి ఈ ప్రాంతాన్ని. ఈ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు మా ఊరి పేరు అది ఉందండి. విజయనగర సామ్రాజ్య రాజులు పరిపాలించినప్పుడు, అలాగే చోళ, పల్లవ వీళ్ళు పరిపాలించినప్పుడు కూడా మా ఊర్లో వీరభద్రస్వామి యొక్క గుడిని నిర్మించారండి. ఇది దక్షయజ్ఞ కాలం నుంచి ఇక్కడ వీరభద్రస్వామి కొలువై ఉన్నారని ఒక ప్రాశస్యం ఉందండి. దక్షయజ్ఞ కాలంలో ఈ దక్ష యజ్ఞంలో యుద్ధం అనంతరం స్వామి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ వస్తూ ఈ మాండవ్య నది సమీపంలో ఆయన కొలువుదీరి ఉండాలని అనుకున్నారంటండి. అప్పుడు మా ఊరి గ్రామదేవత అయిన రేణుకా ఎల్లమ్మను ఆవిడకి నాకు ఇక్కడ స్థానం కల్పించాలంటే యుద్ధం తప్పనిసరి అని చెప్పడంతో రేణుకా ఎల్లమ్మతో యుద్ధం చేసిన స్వామి గు గర్భగుడి లోపలికి వెళ్తారు. రేణుకా ఎల్లమ్మ దేవి గర్భగుడి బయట శిలా విగ్రహం అయిపోయి ఉంటారు. ఇప్పటికి కూడా మనం అది గమనించవచ్చు. యుద్ధం చేసిన ఆ ధీరత్వంతో స్వామి రెండు కాళ్ళను చక్కగా, మామూలుగా ఏ వీరభద్ర క్షేత్రాల్లో చూసినా లేని విధంగా ఒక కాలు ఒకవైపుకు, ఇంకొక కాలు ఇంకొక వైపుకు ఉంటుందండి వీరభద్ర స్వామి ఏ క్షేత్రాల్లో అయినా. కానీ రాయచోటిలో ఉండే వీరభద్ర స్వామికి మాత్రం రెండు కాళ్ళు నేలకి చక్కగా అణిచి స్ట్రైట్గా నిలబడి ఉంటారండి. ఇది మా ఊరి ప్రాశస్యం. అలాగే మా ఊరి వీరభద్ర స్వామిని రాచరాయుడు అని కూడా అంటారండి. ఆయన పేరు మీదుగా వచ్చిన రాచవీడు కాబట్టి మేము మా వ్యాపారానికి కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ పేరును పెట్టుకున్నామండి. Thank you, thanks for asking అండి. Thank you so much. మా రాచవీడు కిచెన్ స్పైసెస్లో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైన, స్వచ్ఛమైన పదార్థాలతో తయారు చేసిన స్పైసెస్ని మేము సేల్ చేస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు దయచేసి కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ మీరు మా మా ప్రోడక్ట్స్ని తీసుకోవచ్చండి. Thank you, thank you so much. అలాగే మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much అండి.